ఈ వ్యక్తి ఒక చిరుతపుల్ని ఎనిమిది గంటల్లో పట్టుకోవాలి. కానీ ఆ మనిషి చాలా ప్రశాంతంగా చిరుతపుల్ని పట్టించుకోకుండా గోడ వైపు వెళ్ళిపోతూ ఉంటాడు. గోడ దగ్గరికి వెళ్ళాక తనకి అక్కడి నుంచి బయటకు వెళ్లే దారి లేదని తెలుసుకుంటాడు. అంటే ఆ చిరుతపుల్ని పట్టుకోకపోతే అతడు అక్కడే ఉండిపోవాలి. ఇది చూసి చిరుతపులి గర్వంగా నవ్వుతుంది. కానీ మనిషి మాత్రం నిరుత్సాహపడకుండా ఒక ఆలోచన చేస్తాడు. వెంటనే నేల మీద పడుకొని నిద్రపోతున్నట్లు నటిస్తాడు. చిరుతపులి ఆ మనిషిని ఆట పట్టిస్తూ తిరుగుతుంది. మనిషి తన చేతిలో ఉన్న పైపుతో చిరుతపుల్ని కొట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది చాలా వేగంగా తప్పించుకుంటుంది. నాలుగు గంటలు గడిచిపోతాయి. మరోవైపు మనిషి ప్రశాంతంగా పడుకొని ఉంటాడు. అప్పుడు ఒక ఇసుక గడియారం కనిపిస్తుంది. దానిలో ఇసుక సగం అయిపోతుంది. అంటే ఇంకా నాలుగు గంటలు మాత్రమే మిగిలి ఉందని చిరుతపులికి అర్థమవుతుంది. అది మనిషిని త్వరగా పట్టుకోవాలని చూస్తుంది. కానీ దానికి ఇంకా శక్తి లేదు. అదే సమయంలో మనిషి నిద్రలేచి మెల్లగా చిరుతపులి వైపు నడుస్తాడు. అప్పుడు చిరుతపులికి మనిషి చేతిలో ఉన్న పైపుకి ఒక తెల్లటి తాడు కట్టి ఉందని తెలుస్తుంది. ఆ తాడు చిరుతపులి కాలికి కట్టబడింది. అప్పుడు కథలో అసలు ట్విస్ట్ బయటపడుతుంది. మనిషి తెలివిగా నేల మీద పడుకున్నప్పుడు తన పైపుకు చిరుతపులి కాలుకు తాడు కడతాడు. అది మనిషిని డిస్టర్బ్ చేస్తూ తిరుగుతున్నప్పుడు ఆ తాడు మెల్లగా విడిపోకుండా గట్టిగా బిగుసిపోతుంది. చిరుతపులికి తెలియకుండానే అది మనిషి వేసిన ఉచ్చులో చిక్కుకుంటుంది. ఇక్కడ కథలోని నీతి ఏంటంటే బలాన్ని వేగాన్ని మాత్రమే నమ్ముకోకూడదు. తెలివి ఓర్పుతో ఆలోచించి ప్లాన్ వేసుకుంటే ఏ కష్టాన్నైనా సులభంగా జయించవచ్చు. మనిషి తన బలాన్ని కాకుండా తెలివిని ఉపయోగించి చిరుతపుల్ని ఓడించాడు.